నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం దంతెలబోర గ్రామానికి చెందిన పశువుల కాపరులు మరియు పశువుల మధ్యలో ఒక గడ్డపై నిలిచిపోయాయి. నిన్న కురిసినటువంటి వర్షాలకు ఎగువ ప్రాంతం నుండి కిన్నెరసాని ప్రాజెక్టులో భారీగా నీరు చేరడంతో దిగువ ప్రాంతానికి నీటిని విడుదల చేయడం జరిగింది. దాంతో పాల్వంచ మండలం దంతెలబోర గ్రామానికి చెందిన పశువులు మరియు పశువుల కాపరులు నీటి మధ్యలో ఒక గడ్డపై నిలిచిపోవడంతో వారికి త్రాగడానికి మంచినీరు, ఆహారం అందజేశారు. సురక్షితంగా బయటికి తీసుకొచ్చేందుకు NDRF సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని వారిని సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు.
మీ నెత్తి మీద కాడికి వచ్చినప్పుడు చెప్పండి, లైన్లో ఉండండి ఫోన్లో.
చేతులు ఊపమనండి, చేతులు ఊపమనండి.
మీ నెత్తి మీద కాడికి వచ్చినప్పుడు చెప్పండి.
కవర్ తీపారా మంచిగా వచ్చేది.
మీరు రండి, జాగ్రత్త, మళ్ళీ ఇబ్బంది. రండి, పైకి రండి, పైకి రా. ఆపరేటింగ్ అయినా చెప్తారు, పైకి రండి.
ఆయన చుట్టూ తిరగమాకండి మీరు.
అట్లే పైకా స్టేటా
ఓకేనా?
పైకి రాని అలా
ముందుగా
ముందుగా
అదేరా మొత్తానికి పోనీ.
ముందుగా స్టేట్ ఉంటే బాబు, స్టేట్గా పోనీ అలా.
అక్కడ అందరు సైలెంట్గా ఉండండి, ఫోన్ మాట్లాడాను.
ఒక్కరు చెప్పండి, ఫోన్ మాట్లాడారు. ఫోన్ ఎవరు మాట్లాడుతున్నారు?
వాటర్లోనే ఉంది అది.
ఎటు రావాలా?
వీళ్ళకి కిన్నెరసాని ఫుల్గా అయిపోయింది. వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు, ప్రయాణం దొరకదు.
ఇంకా ముందుకు
అన్నీ రెడీ చేశారు. ఇక్కడ నుంచి
ఫ్లైట్ వచ్చేసి పైకి అంటే కొంచెం
ఫోన్ చేస్తామంటే వాళ్ళు
వడ చెట్లు తగులుతాయేమో చూసుకో, హైట్
అది చేతి కొంచెం.
పట్టుకున్నారా? కింద పడ్డ అమ్మటే ఎత్తండి, లోపల నీళ్ళు వెళ్తాయి మళ్ళీ.
Okay right okay.
మీరు కొంచెం వెనక్కి ఉండండి అండి, అది టేకప్ దింపడానికి.
కొంచెం వెనక రండి, అందరూ రండి, వెనక రండి. Okay okay.
ఇప్పుడు మీకు వద్దులే, వాళ్ళు ఏమన్నా మళ్ళీ ఆడ కట్ట మీద ఉన్నారు ఆల్రెడీ. వరద డ్యూటీ బంద్ చేశారు. అదే
పోయేటప్పుడు మనం పట్టుకోవాలి.
అదే మరి. ఆహా.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.